కూర్చున్నాయి సాయంత్రం ఐదు గంటల తర్వాత. ఒకరోజు బీఆర్ఎస్ పార్టీ ఫామ్ హౌస్లో కూర్చుంటారు, ఇంకోసారి కాంగ్రెస్ అయిన ఫామ్ హౌస్లో కూర్చుంటారు, ఇంకోసారి బీజేపీ అయిన ఫామ్ హౌస్లో కూర్చుంటారు. సాయంత్రం ఐదు ఐదు లోపు వీళ్ళంతా కొట్లాడతారు ఆయా పార్టీల ఆఫీసుల్లో. ఐదు తర్వాత అందరూ ఒక చోట జమ అవుతారు. ఆ జమ అయ్యి ఏమేం సంపాదించాలి, ఇవాళ జేబులలో ఏం నిండింది, రేపొద్దున ఏం చేద్దాం, ఈ ఎజెండాతో ఉంటారు. సో పోరాటం తప్ప వాళ్ళని మనము పొలిటికల్గా ఖతం చేస్తున్నామనే ఆలోచన వచ్చినప్పుడే నిర్ణయం తీసుకుంటారు. ఇది మనం గుర్తుపెట్టుకోకపోతే ఉపయోగం లేదు. సో ఇది శాంతియుతంగా ఎట్లా చేయాలి అని అంటే ఒకటే ఒక మార్గం, మన చేతిలో మొబైల్ ఉంది, ఆ మొబైల్ ఒక ఏకే ఫార్టీ సెవెన్తో సమానం. దీన్ని మనం దీన్ని మనం మన పోరాటానికి ఒక ఆయుధంగా ఎలా ఉపయోగించాలి అన్న దాని మీద మనం ఒక అసలు దాని దీని మీదనే ఒక రౌండ్ టేబుల్ పెట్టాలి. అసలు ఈ ఫోన్ ఎట్లా వాడాలన్న దాని మీదనే ఒక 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 ఇది పెట్ చేయాల్సిన అవసరం ఉన్నది. సో మనం పూర్తిగా దీన్ని వేరే వేరే రకాలుగా వాడుతున్నాం. మనం ఒక వీడియో చేయొచ్చు, ఒక